నువ్వు ఇటు రామ్మా.
ఆ, ఎంతమంది వస్తున్నారు అసలు ఇప్పుడు?
పేషెంట్స్ బాగా వస్తున్నారు సార్.
ఏరి
సరే వస్తారు సార్.
అది చేయండి ఎక్కడ
లేదు లేదు సార్. అంటే డైలీ పర్ డే వచ్చేసి థర్టీ మెంబర్స్ వస్తారు సార్.
ఎన్నింటికి వస్తారు?
అంటే morning eight eight thirty nine and continue వస్తూనే ఉంటారు సార్. ఇప్పుడు సీజన్ కూడా కొంచెం పేషెంట్స్
ఉమ్. ఏం చేస్తున్నారు మీరు బ్లడ్ టెస్టులు?
సార్. మన దగ్గర అంటే ఈ బయోకెమిస్ట్రీ అంటే క్లినికల్ పెథాలజీ, మైక్రోబయాలజీ ఆ టెస్ట్ మొత్తం చేస్తున్నాం మొత్తం.
ఎన్ని ఎన్ని టెస్టులు చేస్తున్నారు?
ఇప్పుడు అంటే మొత్తం ఫార్టీ వచ్చినాయి సార్. నలభై రకాల టెస్టులు మొత్తం చేస్తున్నాం సార్.
డాక్టర్ ఎన్నింటికి వస్తున్నారు?
డాక్టర్ గారు ఎయిట్ ఓ క్లాక్ వస్తారు సార్.
ఎయిట్ దాటిపోయింది.
ఉమ్. ఎన్నింటి దాకా ఉంటారు వచ్చి? నైన్కి వెళ్ళిపోతారా?
ట్వెల్వ్ సార్, పన్నెండు సార్, ట్వెల్వ్ పన్నెండింటి వరకు ఉంటారు.
ఉహు. మెడిసిన్స్
మెడిసిన్స్ కూడా అంటే ఎయిట్ టు ట్వెల్వ్ పన్నెండు లోపు అందుబాటులో ఉన్నాయి సార్.
ఉన్నాయా? మెడిసిన్స్ అది ఉహు.
యాక్చువల్లీ సెవెన్కి తెరవాలి, సెవెన్ నుంచి కంటిన్యూషన్ అవ్వాలా. వీళ్ళు ఎయిట్కి ఎయిట్
మీరు ఇక్కడ టైం
మనోడే
నుంచి నైన్, ఎయిట్
చేస్తారు.
చెప్తున్నాడు కానీ ఎక్కడ లేవులే మెడిసిన్స్.
నుంచి మెడిసిన్స్ లేవు.
కంప్లైంట్లు వస్తున్నాయి.
పాత రోజుల్లాగా లేదు కదా.
ఎనిమిదిన్నరకి వస్తే బ్లడ్ టెస్ట్ ఎప్పుడు చేస్తారు?
దేనికి లేదు?
అదా పేషెంట్ పేషెంట్ అసలు మీరు అంతా డ్యామేజ్.
టైఫాయిడ్ మెడిసిన్ లేదా మీ దగ్గర?
మీ మీద పేపర్లు వేస్తున్నాం.
గడియారం గడియారం ఎటు?
మీ డాక్టర్ కూడా ఎప్పుడు వస్తారో తెలియదు. మొత్తం తీయమ్మ, మొత్తం క్లీన్ చేసి.
సార్ అంటే నేనున్నాను సార్, ఒక నిమిషం సార్, ఒక నిమిషం సార్.
ఇప్పుడు టైం ఎంత అయింది? టైం చెప్పగలరా ఇప్పుడు?
సార్ టైం అంటే నేను మామూలుగా అంటే ఎర్లీ మార్నింగ్ టైం ఇప్పుడా సార్?
టైం టైం చెప్పగలరా?
ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీన్ అవుతుంది సార్.
ఇప్పటి వరకు మీరు తప్ప ఇంకెవరూ లేరు. ఓకే, అంతే కదా?
సార్ అంటే వస్తారు సార్.
ఈ టైం దాకా ఇప్పుడు మీరు తప్ప ఇంకెవరూ లేరు. Okay, thank you.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.